Hi, hello, namaste and welcome to my show from the bottom of the heart in Suman T V, the India's largest digital media platform. మన నిత్య జీవితంలో, నిజ జీవితంలో ఎన్నెన్నో అనుభవాలు, ఎన్నెన్నో సంఘటనలు మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటి తాలూకు సారాన్ని మనం నిర్వచించుకోలేము, వాటిని సూత్రీకరించుకోలేము. అలా సూత్రీకరించి నిర్వచించి మనకు మన జీవితాల గురించి, మన అనుభవాల గురించి మనకే గొప్పగా స్ఫూర్తిదాయకంగా చెప్పేటువంటి వ్యక్తులనే motivational స్పీకర్స్ అంటాం. అలాంటి motivational స్పీకర్స్లో బ్రదర్ షఫీ గారి గురించి కొత్తగా పరిచయ వాక్యాలు ఎవరికీ అవసరం లేదు. ఈ రోజున ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా షఫీ గారికి ఉన్నటువంటి ఫాలోయింగ్ ఏంటో నేను ఇప్పుడు ప్రత్యేకించి మీకు చెప్పనవసరం లేదు. అలాంటి షఫీ గారు నాతో ఉన్నారు. ఆయనతో వివాదాస్పద అంశాలు మాత్రం నేను మాట్లాడదలుచుకోలేదు. ఆయన ఎప్పుడూ ఒక motivation గురించి, ఒక ఎలివేషన్ గురించి, ఒక సమాజ స్ఫూర్తి గురించి మాత్రమే మాట్లాడేటువంటి వ్యక్తి అయినా సరే, కొన్ని కొన్ని విషయాలకు సంబంధించినటువంటి వివాదాలు ఉన్నా కూడా వాటిని కూడా మనం డిస్కస్ చేద్దాం. షఫీ గారు లాంటి ఒక వ్యక్తి ఎదురుగా దొరికినప్పుడు sky is the limit to talk. So welcome Shafi గారు.
Thank you అండి. నమస్తే.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. సంతోషం.
బ్రహ్మాండంగా ఉన్నాను. ఎందుకంటే మీ పాపులారిటీ కానీ ఫస్ట్ మీతో నేను చాలాసార్లు చాలా సందర్భాలు అనుకున్నాను షఫీ గారితో ఒక డిస్కషను, ఇది ఇంటర్వ్యూ కాదు, మీ దగ్గర నుంచి మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు it is also learning to us అనే ఫీల్ అవుతాను నేనైతే మటుకు.
<laughs> సార్. ఆ! సార్ సార్ అంటే ఆహ్, మీతో కూర్చొని డిస్కస్ చేయడం కూడా నేను కూడా చాలా చాలా మంచి అనుభూతి ఉంది నాకు కూడాను. ఆహ్, మంచి ఎక్స్‌పీరియన్స్‌లా నేను కూడా ఫీల్ అవుతున్నాను సార్.
Thank you sir, thank you sir,
ఎందుకంటే మీ గురించి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు అందరూ గుర్తుపడతారు. మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి గొప్ప వ్యక్తులే మీ గురించి, మీ ఆలోచన విధానం గురించి, మీ ప- వ్యక్తిత్వం గురించి చెప్పారంటే ఆహ్, చాలా సంతోషం sir.
<chuckles> thank you, thank you sir, nice meeting. Brother Shafi అంటే మార్గనిర్దేశకుల, మత బోధకుల?
రెండిట్లో చెప్పాలంటే సార్, మార్గ ని- నిర్దేశకులని చెప్పాలి. అంటే ఇక్కడ అసలు నేను మతాన్ని నమ్మను సార్. మతాన్ని నమ్మనప్పుడు మత బోధకుడిని కానే కాదు.
ఓకే.
ఆ విషయం చెప్పండి, నేను ధర్మాన్ని నమ్ముతాను, మానవత్వాన్ని నమ్ముతాను. కాబట్టి మానవత్వం గురించి మాత్రం బోధిస్తాను.
మానవత్వం అనేటువంటిది ఏ మతంలో ఉంది అనేటువంటి దానికి ఎలాంటి సమాధానం ఉంటుంది మీ దగ్గర?
మానవత్వం అనేది ఏ మతంలో లేదని చెప్తాను సార్. ఇక్కడ ఎందుకంటే సార్, చాలా మందిలో ఉన్న భావన ఏంటంటే అన్ని మతాలు ఒకటే బోధిస్తున్నాయి, మతాలన్నీ మానవత్వాన్ని బోధిస్తున్నాయి అంటారు కదా.
మతాల సారమంతా ఒకటే, సారాంశం అంతా ఒకటే అంటారు.
అన్ అంటారు. నేను దాన్ని నమ్మను సార్. అది బ్లండర్ అని చెప్తాను. యాక్చువల్గా మతం వేరు, ధర్మం వేరు సార్. గ్రంథాలు బోధిస్తుంది ధర్మం. ఉదాహరణకి వేదాలు ఉన్నాయి సార్, ఉపనిషత్తులు ఉన్నాయి, భగవద్గీత ఉంది, బైబిల్ ఉంది, ఖురాన్ ఉంది. ఈ ధార్మిక గ్రంథాలు బోధిస్తుంది ధర్మం అండి. మతాలు అంటే మనిషి యొక్క మతి నుండి పుట్టినవే మతాలు. అందుకే మతాల మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి. ఒక మతానికి ఇంకో మతానికి డిఫరెన్స్ ఉంది. అయితే ఈ మతం అనేది నిజంగా చెప్పాలంటే ప్రజల మధ్య అడ్డుగోడలే కట్టింది సార్. అడ్డుగోడలే కట్టింది. కాబట్టి ధర్మంలోనే మానవత్వం ఉంది తప్ప మతాలు అడ్డుగోడలు కట్టుకుంటూ వచ్చాయి. ఉదాహరణకి ఒక మతంలో ఉన్నవారు నా మతమే సరైనది, వేరే మతాల కన్నా నాదే సరైనది అని ఒక మతంలో ఉన్నవారు అనుకుంటారు. ఇంకో మతంలో ఉన్నవాడు కూడా అదే అనుకుంటున్నాడు, నా మతమే సరైనది వేరే మతాల కన్నా, నా గ్రంథమే గొప్పది వేరే గ్రంథాల కన్నా అని ఇది మతం బోధిస్తుంది. ధర్మం ఏమంటుందంటే అన్ని గ్రంథాలలో ఉన్న సారం ఒకటే. అంటే ధర్మం అంటే ఉన్నది సార్, దాన్ని బోధించడం కోసము ప్రజలు రకరకాలుగా బోధించుకుంటూ వచ్చారు. అందుకే మతాల మధ్య డిఫరెన్సెస్ లేవండి, ఒకే మతంలో ఉన్న వర్గాల మధ్య కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి.
అవును,
ఒకే మతంలో ఉదాహరణకి మనం ఉదాహరణ మాట్లాడితే ముస్లిమ్సే ఉన్నారు, ఇస్లాం ఉంది. ఇస్లాం ఎక్కడ ఉంది అంటే ఖురాన్లో ఉంది. మరి దాన్ని బోధించే వాళ్ళు హనఫియత్ అని ఒకడు బోధించారు, షాఫీ అని ఒకడు బోధించారు, హంబలి అని ఒకడు బోధించారు. ఇప్పుడు చూడండి జమాతులు రకరకాల జమాతులు వచ్చాయి. మరి జమాతులు ఒకే ప్లాట్ఫామ్లో ఉన్నాయంటే లేవండి. ఒక జమాత్ వేరే జమాతుని తప్పు అని బోధిస్తుంది, ఇది మాత్రమే కరెక్ట్ అని వీళ్ళు అంటారు, అది మాత్రమే కరెక్ట్ అని వారు అంటారు. ఇన్ని డిఫరెన్సెస్ గ్రంథంలో ఉన్నాయా? లేవు లేవు లేవు, లేవు.
ఖురాన్లో లేవు
గ్రంథంలో ఎప్పుడు డిఫరెన్స్ ఉండదు, బోధించే బోధకుల మధ్య డిఫరెన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడాను వీటిని మనిషి యొక్క మతి నుంచి పుట్టాయి ఇవన్నీ కూడాను. వీటిని రిలీజియన్స్ అంటే దీన్ని ధర్మ అంటాం, దీన్ని మజబ్ అంటాము, దీన్ని దీన్ అంటాము. ఇలాగే ఇప్పుడు బైబిల్ ఉంది సార్, బైబిల్ గ్రంథం ఉంది. ఈ బైబిల్ గ్రంథంలో ధర్మం ఉంది సార్. గ్రంథం ఒకటే, బైబిల్ ఒకటే. కానీ బైబిల్ని బోధించే బోధకుల వల్ల అనేక సంఘాలు వచ్చేసాయి, అనేక డినామినేషన్స్ వచ్చేసాయి. ఈ సంఘాల మధ్య వర్గాల మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి కదా. మరి ఇప్పుడు దానికి రోమన్ క్యాథలిక్ ఉంది, ప్రొటెస్టెంట్స్ ఉన్నారు. మరి రోమన్ క్యాథలిక్ ప్రొటెస్టెంట్ రెండు వేరు వేరు అండి అంటే సరే ఓకే వేరు వేరే. మరి ప్రొటెస్టెంటే కరెక్ట్ అని ప్రొటెస్టెంట్ అంటారు, రోమన్ క్యాథలిక్ కరెక్ట్ అని రోమన్ క్యాథలిక్ అంటారు. అలాంటి ఇప్పుడు ప్రొటెస్టెంట్సే కరెక్ట్ కదండి. మరి రెండు చర్చెస్ ఉన్నాయి, రెండు కూడా ప్రొటెస్టెంట్ చర్చెసే. ఆ చర్చ్కి వెళ్ళొచ్చా అయ్యగారు అని ఇక్కడ అడిగితే లేదు, అక్కడికి వెళ్ళొద్దు, అక్కడ పరిశుద్ధాత్మతో బోధించట్లేదు, ఇక్కడికే రావాలంటారు. మరి ఎందుకు డిఫరెన్స్ అంటే అంతే సార్, ఎప్పుడు కూడాను ఈ మతాలు అనేవి అడ్డుగోడలే కడతాయి. ఎందుకంటే బోధకుల మతి నుండి వచ్చినాయి మతాలు. కాబట్టి మనం నేను చెప్పేది ఏంటంటే ధర్మమే గ్రంథాల్లో ఉంది. దానికి వేదాలు ఉన్నాయి సార్, భగవద్గీత ఉంది, ధర్మం బోధించబడింది. దీన్ని బోధించే బోధకులు కొంతమంది ద్వైత సిద్ధాంతాన్ని బోధించారు, మరి కొంతమంది అద్వైత సిద్ధాంతం బోధించారు, ఇంకొంతమంది విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని బోధించారు. ఒక కాన్సెప్ట్ శైవులు అనే కాన్సెప్ట్ ఉంది, వైష్ణవులు అనే కాన్సెప్ట్ ఉంది. ఇక్కడ డిఫరెన్సెస్ ఉన్నాయి, గ్రంథాల్లో డిఫరెన్స్ లేదు సార్. కాబట్టి నేను నమ్ముతుంది ఏంటంటే సార్, మానవత్వం అనేది ధర్మ గ్రంథాలలోనే ఉంది తప్ప మతాలు విడగొడుతున్నాయి అన్నది ఒక చేదు నిజం సార్. ఇది ఎంత కదన్నా చేదు నిజం. ఈరోజు ప్రజల మధ్య అక్కడక్కడ డిఫరెన్సెస్ వచ్చాయి అంటే ఈ మతాల వల్లనే వచ్చాయి సార్. గ్రంథాలను వదిలేసామండి. ఉదాహరణకి మన క్రైస్తవ సోదరులు ఉన్నారు, ఎప్పుడూ చేతిలో బైబిల్ ఉంటుంది, కానీ బైబిల్ చదవరండి. బోధకులు బోధించేదే వింటారు, వారు బోధించేది వేరు, బైబిల్లో ఉండేది వేరు. ముస్లిమ్స్ ఉన్నారు, మస్జిద్కి వెళ్తారు, ప్రసంగాలు వింటారు, ప్రసంగం చేసేటటువంటి అక్కడ ఇమాము ఖురానే బోధిస్తున్నారన్న భ్రమలో ప్రజలు ఉన్నారు, కానీ ఖురాన్ బోధించట్లేదు సార్. తన ఆలోచన తను బోధిస్తున్నాడు. ఇలాగే మన అయ్యగారులు పూజారులు అయినా కానీ వేదాలని పక్కన పెట్టేసి వారి భావాలు బోధిస్తున్నారు. అంటే ఓవరాల్గా ఏమైందంటే గ్రంథాలకు దూరం అయిపోయాం సార్ మనం, ధర్మానికి దూరం అయ్యాము.
గ్రంథాలకి ధర్మానికి దూరం అయ్యాం, దూరం అయ్యాం.
కాబట్టి ఎంత ప్రయత్నం చేసినా కలవలేకపోతున్నాం. డిఫరెన్స్ ఎందుకు ఉన్నాయి అంటే బయట నేను మిమ్మల్ని చూసి నవ్వుతాను, మీరు నన్ను చూసి బయట బయటగా నవ్వుతున్నాము, లోపల కలవలేక ఎందుకు పోతున్నాం అంటే గ్రంథాలను వదిలేసాం కాబట్టి. నిజం ఏంటంటే సార్, అన్ని గ్రంథాల్లో ఉన్న ధర్మం ఒకటే సార్.
అన్ని గ్రంథాలు ఉన్న ధర్మం ఒకటి. ఒకే ధర్మం వేర్వేరు భాషల్లో బోధించడం జరిగిందే తప్ప ధర్మంలో కొంచెత్తు కూడా తేడా లేదండి.
Very good. ఇది చాలా విస్తృతమైనటువంటి సబ్జెక్టు.
అవునండి. <chuckles>
ఇక మనం లైఫ్ లాంగ్ చర్చించినా సరే మిగిలిపోయే అంశం ఇది.
<chuckles>
ఒకసారి బీబీసీలో ఒక నాస్తికుడికి ఒక ఆస్తికుడికి మధ్య చర్చ జరిగింది.
హ్మ్.
దేవుడు ఉన్నాడు లేడు అని.
హ్మ్.
దేవుడు లేడని కొన్ని వందల నిరూపణలు చూపించాడు అతను.
హ్మ్.
దేవుడు ఉన్నాడు అంటానుకున్న ఒకే ఒక నిరూపణ ఫెయిత్, నమ్మకం.
ఫెయిత్. అయితే ఇక్కడ దేవుడు లేడు అనే వాదన ఎందుకొచ్చింది అంటే సార్, నిజంగా దేవుడు ఉన్నాడు అనే వాళ్ళలో నైతికత కనపడితే బావుండేది. దేవుడు ఉన్నాడంటూనే కొట్టుకుంటున్నారు. దేవుడు ఉన్నాడంటేనే క్రైమ్ చేస్తున్నారు.
ఎస్ ఎస్
దేవుడు ఉన్నాడు అని నమ్మేటటువంటి వారే వర్గాలుగా, మతాలుగా విడిపోయి ఉన్నారు కదా! మరి దేవుడే గనుక ఉంటే మీ దగ్గర ఐక్యత ఎందుకు లేదు? అన్న భావన.
అవును.
అంటే మన ఆహ్, ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇన్ పీపుల్ చూసి లేదు అన్న భావనలోకి వాళ్ళు వస్తున్నారు. నిజానికి దేవుడిని నమ్మరా సార్ నాస్తికులు అంటే నమ్ముతారండి. అంటే వాళ్ళు ఏమంటారంటే ప్రజలు నమ్ముతున్న దేవుళ్ళని నమ్మరు వాళ్ళు.
నమ్మరు.
వాళ్ళు ఏమంటారంటే there is supreme power, there is something అంటారు.
ఒక సుప్రీం పవర్. అవునండి.
ఆ సంథింగ్ అనే దాంట్లో క్లారిటీ ఉంది వాళ్ళకి. ఏది లేకుండా ఏమి లేదు. Something is there. అది ఎనర్జీ అనండి, యూనివర్స్ అనండి, సంథింగ్ అనండి.
అవును.
అది దాన్ని నమ్ముతారు. మన నమ్మకాన్ని వాళ్ళు ఆహ్, వద్దంటున్నారు, కాదంటున్నారు.
అదే.
కాబట్టి వాళ్ళ క్లారిటీ ఉంది సార్ అక్కడ. <chuckles>
ఓకే ఓకే సరే, ఈ విషయాలకు సంబంధించినటువంటి డీప్ డిస్కషన్లోకి తర్వాత వెళ్దాం. ముఖ్యంగా షఫీ గారికి సంబంధించినటువంటి ఈ వ్యాపకాలు, యాక్టివిటీస్ అనేటువంటి ఈ రోజున సమాజంలో చాలా ప్రభావితంగా ఉన్నాయి, చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి, చాలా మందిని motivation వైపు నడిపిస్తున్నాయి.
సార్.
ముఖ్యంగా మీరు motivational speaker, business coach, business advisor or coach, and at the same time
అవునండి. అవునండి. Mission నేను సైతం ఉంది.
mission, Nenu Saitham mission.
అవును. అవునండి.
ఈ మూడు యాక్టివిటీస్తో మీరు మూడు కూడాను సామాజిక పరివర్తనకు, సమాజానికి ఉపయోగయుక్తమయ్యేటువంటి ఉపయుక్తమయ్యేటువంటి ఉపయోగపడేటువంటి విషయాలు మీ మెయిన్.
అవునండి. ఎగ్జాక్ట్‌లీ.
అంతేగాని షఫీ గారు అనగానే ఒక ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తో లేకపోతే ఇంకొక మతాన్ని విమర్శించే వ్యక్తో అనేటువంటి అభిప్రాయంలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును.
అది ఎంతవరకు నిజం? నేను ఇందాక మనం ఇందాక అడిగిన ప్రశ్నే మళ్ళీ అడుగుతున్నాను.
అవును.
You partially you belong to Islamic mind సెట్టా లేకపోతే హ్యూమన్ మైండ్ సెట్టా?
ఇప్పుడు అంటే ఇంత ఓపెన్‌గా మీరు అడిగారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ నేను స్పష్టంగా డిక్లరేషన్ ఇస్తున్నాను సార్. నేను ఫస్ట్ హ్యూమన్ బీయింగ్‌ని సార్.
ఓకే.
హ్యుమానిటీనే నమ్ముతున్నాను. ఇంకా ధర్మం ఉంది నాకు. నేను ఎంతగా అయితే ఖురాన్ని నమ్ముతానో, అంతగానే బైబిల్‌ని నమ్ముతాను. అంతగానే భగవద్గీత నమ్ముతాను.
ఓకే.
మూడు గ్రంథాలని సమానంగా నమ్ముతున్నానన్నప్పుడు నాకు ఒక మతం లేదని క్లారిటీ అయితే వచ్చేస్తుంది. నేను ధర్మాన్ని, ధర్మ గ్రంథాలని నమ్ముతున్నాను. కాబట్టి నేను మానవత్వానికే ప్రయారిటీ ఇస్తున్నాను.
ఏ మతంలో పుట్టాలి, ఏ కులంలో పుట్టాలి అనేటువంటిది మన చేతిలో లేదు.
లేదు.
We are born అండ్ తర్వాతే మనకి కులం ఏంటనేది తెలిసింది.
అవునండి. అవును.
అలాంటి సందర్భంలో, అలాంటి సందిగ్ధంలో మీరు ఇస్లాం మతంలో పుట్టారు షఫీ గారు.
హ్మ్.
ఇస్లాం మతంలో పుట్టినప్పుడు నాను ఏ ధర్మము నాకు అవసరం లేదన్నప్పుడు మీరు నిత్య పూజ అనేటువంటిది కానీ, మీ ప్రార్థన అనేటువంటిది కానీ, మీ దైవ సమర్పణ అనేటువంటిది ఖురాన్లోనే, ఇస్లామిక్లోనే జరుగుద్ది.
హ్మ్.
ఇస్లామిక్లోనే జరుగుతుంది.
అవును.
You are born Muslim.
అవును.
మరి మీరు ఈ ఖురాన్ అది ఇస్లాంకి సంబంధించినటువంటి సంప్రదాయాన్ని కదా పాటిస్తారు, ఇస్లాంకి సంబంధించిన పూజా విధానాన్ని, ప్రార్థన విధానాన్ని కదా పాటిస్తారు.
అవును. అవును. ఇక్కడ
అలాంటప్పుడు మీరు చెప్పేటువంటి శాంతి, సర్వమానవత, సర్వమానవ సౌభ్రాతృత్వం అనేటువంటి అంశానికి ఇది కాంట్రడిక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని ఏ విధంగా మీరు మెయింటైన్ చేస్తారు?
ఇక్కడ విషయం ఏంటంటే సార్, ఆహ్, అంటే యాక్చువల్‌గా ఇస్లాము అంటే అరబీ భాష. తెలుగులో చెప్పాలంటే దాన్నే శాంతి ధర్మము అని తెలుగులో అంటున్నాము. అంటే ఇప్పుడు సనాతన ధర్మం ఏదైతే ఉందో, ఈ సనాతన ధర్మమే ఖురాన్ అని నేను చెప్తాను. ఎలాగా సార్? అంటే ఇక్కడ సామరస్యం ఎలా వస్తుందో చెప్తాను సార్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, భగవద్గీతలో నాలుగో అధ్యాయము ఏడు, ఎనిమిది శ్లోకాల్లో ఏముంటుందంటే, శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నారు. ఎప్పుడెప్పుడైతే ధర్మం క్షీణిస్తుందో అప్పుడప్పుడు నేను అవతరిస్తాను, ధర్మాన్ని స్థాపింపజేస్తాను, బోధిస్తాను అని చెప్పారు. ఈ విషయం మళ్ళీ నాలుగో అధ్యాయం ఒకటి రెండు శ్లోకాలు ఏం చెప్తారంటే, ఓ అర్జున, ఈ యోగాన్ని ముందుగా నీకు మాత్రమే బోధించట్లేదు, ముందు నేను సూర్యుడికి బోధించాను. సూర్యుడు అంటే మొట్టమొదటి మానవుడిని సూర్యుడు అని చెప్పడం జరుగుతుంది అక్కడ. ఆ తర్వాత ఇదే ధర్మం ఎవరికి బోధించబడింది అంటే మనువుకి బోధించబడింది, మనుధర్మం.
మనుధర్మం అంటారు.
ఆ తర్వాత ఇక్ష్వాకులకు బోధించబడింది. ఇప్పుడు నేను నీకు నీకు బోధిస్తున్నాను. అంటే ఒకే ధర్మాన్ని బోధించుకుంటూ వస్తుంది, ఋషులకి మహర్షులకు బోధించడం జరిగింది. ఇదే విషయం చూడండి, ఖురాన్లో ఉంటుంది నలభై రెండవ సూరా పదమూడవ వాక్యంలో ముహమ్మద్ ప్రవక్త చెప్తున్నారు, ఓ ప్రవక్త, నీకు ఇవ్వబడుతున్న ధర్మం ఇది కొత్త ధర్మం కాదు, ముందు ఈ ధర్మాన్ని నేను నూహుకి ఇచ్చాను. నువ్వు అంటే ఇదే మహర్షి మనువు యొక్క ప్రస్తావన ఖురాన్లో ఉంది. ఈ ధర్మం నేను ముందు మనువుకి ఇచ్చాను, మహర్షి మనువుకి ఇచ్చాను. ఆ తర్వాత ఇబ్రాహీంకి, మూసాకి, ఈసాకి ఇచ్చాను. ఇదే ధర్మాన్ని ఇప్పుడు నీకోసం కూడా ఇచ్చాను, ఇది కొత్త ధర్మం కాదు. అంటే ఇప్పుడు క్లారిటీగా తెలుస్తున్న విషయం ఏంటంటే ఒకే ధర్మం ఇవ్వబడుతుంది అందరు కూడా. మహర్షి మనుకి ఇచ్చిన ధర్మమే సనాతన ధర్మమే ఇక్కడ ముహమ్మద్ ప్రవక్త కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ధర్మం క్షీణించినప్పుడు ధర్మాన్ని స్థాపించడం కోసం అంటే ఇక్కడ ఏమైంది సార్, ఇప్పుడు అరబ్బులో ఎప్పుడైతే ప్రజల్లో మానవత్వం లేకుండా కంప్లీట్గా అధర్మం వచ్చేసిందో ఆ టైంలో అదే పరమాత్మ అవతరించి, ఏ పరమాత్మ అయితే భగవద్గీతలో బోధించడం జరుగుతుందో అదే పరమాత్మ ఖురాన్లో కూడా బోధించడం జరిగింది. ఇక్కడ రూహుల్ ఖుద్దూస్ అంటారు. రూహుల్ ఖుద్దూస్ అంటే ట్రాన్స్లేషన్ చేస్తే అక్కడ పరిశుద్ధాత్మ అంటారు. ఇదే పరిశుద్ధాత్మ బైబిల్లో ఉన్నారు చూడండి. అంటే ప్రవక్తలందరికీ ఋషులందరికీ బోధించింది పరిశుద్ధాత్మనే. పరిశుద్ధాత్మ భూమి మీదకి అవతరించి బోధించేది ఎవరి గురించి అంటే అక్షర పరబ్రహ్మ గురించి బోధిస్తారు. పైన అక్షర పరబ్రహ్మ గురించి పరమాత్మ వచ్చి బోధిస్తున్నారు ఋషులకి, మునులకి, మహర్షులకి. ఇక్కడ మొహమ్మద్ ప్రవక్తకు బోధించింది కూడాను అదే పరమాత్మ, అదే పరిశుద్ధాత్మ. అందుకే శ్రీకృష్ణుడు భరద్గురునా జగద్గురునా అంటే భరద్గురు మాత్రమే కాదు, జగద్గురు. జగత్తులో ఎక్కడ అధర్మం వచ్చినా కానీ అక్కడ బోధించడం కోసం వచ్చేది ఆ పరమాత్మ అనమాట. అయితే ఇక్కడ ఇక్కడ విషయం చూద్దాం.
భగవద్గీతలో విశ్వరూప సందర్శనం చూపిస్తారు. శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపిస్తున్నారు.
అవును.
అది చూసి అర్జునుడు భయకంపితులైపోతారు కదా, చాలా భయంకరమైన స్వరూపాన్ని చూపిస్తారు.
హ్మ్.
ఇదే భయంకర స్వరూపము విశ్వరూప సందర్శనం మొహమ్మద్ ప్రవక్తకు కూడా చూపించినట్టుగా మనం ఇస్లాం స్టడీ చేస్తే అర్థమవుతుంది.
హ్మ్.
అంటే ఇనిషియల్గా మొహమ్మద్ ప్రవక్త గారే హిరాలో ఉన్నప్పుడు అక్కడ పర పరిశుద్ధాత్మ అంటే పరమాత్మ రూహుల్ ఖుద్దూస్ అదే జిబ్రైల్ గాబ్రైల్ అనుకుని అంటారు.
హ్మ్.
వచ్చేసి అక్కడ తన నిజ స్వరూపాన్ని చూపించడం జరుగుతుంది. భయంకర స్వరూపాన్ని చూసి మొహమ్మద్ ప్రవక్త కూడా భయపడిపోతారు.
హ్మ్.
అంటే ఇక్కడ ఇక్కడ అరబీలో బోధించిన, ఇక్కడ సంస్కృతంలో బోధించిన అదే సనాతన ధర్మం. అందుకే ఖురాన్ చెప్పారు, ఇదే జాలిక దీనుల్ ఖయ్యీం అంటారు, ఇదే సనాతన ధర్మము అని ఖురాన్లో రాస్తుందండి.
Very good. Sir, ఇప్పుడు మీరు ఇంత చక్కగా మూడు వీటిని గురించి గొప్పగా చెప్పారు. అయితే మతం అనేటువంటిది ఎంత మత్తుమందో, ఎంత విష పదార్థమో మనకు తెలుసు. అది మతం అనేటువంటిది ఏ సమాజానికి, ఏ వర్గానికి కూడాను మేలు చేసేటువంటిది మాత్రం కాదు. మీరు అన్నట్టుగా ధర్మం అనేటువంటిది మాత్రమే ని- నిలబడుతుంది.
కాదండి. ఎగ్జాక్ట్లీ
ఇలాంటి నేపథ్యంలో మీరు మత బోధన చేయరు, motivational స్పీకింగ్ మాత్రమే చేస్తారు. కానీ మీరు పుట్టింది ఇస్లామిక్ దీంట్లో పుట్టారు, సంప్రదాయంలో పుట్టారు.
ఎగ్జాక్ట్లీ సార్.
మీరు పుట్టినప్పుడు మీరు అన్ని ధర్మాలు ఒకటే, ఇస్లాము ఒకటే, క్రైస్తవం ఒకటే, హిందూ హైందవ ధర్మము ఒకటే, అన్ని ధర్మాలు ఒకటే, ధర్మమే గొప్పదే అని చెప్పేసి సమానత్వాన్ని చెప్తున్నారు.
అవునండి.
అలాంటప్పుడు మీకు ఇస్లామిక్ వీటి నుంచి వచ్చేటువంటి స్పందన ఎలా ఉంటుంది? అరే నువ్వు ఎలా చెప్తావు షఫీ, తుమ్ కైసా బోల్ సక్తా ఐసా, మిగతా అన్ని సమానం ఎలా చెప్తావు, మంది గొప్ప కదా అనేటువంటి బెదిరింపులు మీకు రావా?
అన్ని సమానం ఎలా చెప్తావు అంటే యాక్చువల్గా ఏంటంటే సార్, ఇక్కడ ఉంటాయి, సాధారణంగా ఉంటాయి
మామూలుగా ఏదైనా కనుక మతపర మతపరమైనటువంటి విషయాల్లో <clears throat> మత సహనం వేరు, పరమత సహనం వేరు, మత స్వమత సహనం వేరు, స్వమత ఆరాధన వేరు, మత పరమత సహనం వేరు.
ఉంటాయండి. అవును
అలాంటప్పుడు మామూలుగా చిన్న చిన్న విషయాలకే ఫత్వాలు జారీ చేసేసి హెచ్చరించేటువంటి వాతావరణం మనం చూస్తుంటాం.
అవును.
అదే ఇతర మతాల వాళ్ళు కూడా చేస్తుంటారు. ఎవడైనా ఇస్లాం మంచిదని చెప్పేసి నా బట్టి నేను అన్నా అనుకో, ఇస్లాం కూడా గొప్పదే అని అన్నా అనుకో, నాకు వస్తాయేమో బెదిరింపులు. హైందవం గొప్పదే, అన్ని ధర్మాలు గొప్పవని మీకు చెప్తున్నప్పుడు హై నువ్వు ఇస్లామే గొప్పదని ఎందుకు చెప్పవు, నువ్వు మిగతా మతాలను ఎందుకు చెప్పట్లు గొప్పవి అని చెప్తున్నావు అనేటువంటి బెదిరింపులు మీకు వస్తుంటాయా? అలాంటప్పుడు మీ స్పందన ఏంటి?
యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పటివరకు ఓపెన్గా ఎవరు కూడా నన్ను బెదిరించడం కానీ తప్పని, ఎందుకంటే నేను ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇస్తే దానికి రిఫరెన్స్ ఇచ్చి మాట్లాడతాను. ఇది నా సొంత అభిప్రాయం అని ఎప్పుడు చెప్పనండి. నేను ఏది చెప్పినా కానీ ఇప్పుడు ఈ ఖురానే సనాతన ధర్మం అని నేను చెప్పకుండా జాలిక దీనుల్ ఖయ్యూమ్ అని ఖురాన్ చెప్తున్నాను, రిఫరెన్స్ ఇచ్చేసాను వెంటనే. కాబట్టి ఖండించడానికి కొంచెం ఆలోచిస్తారు ప్రజలు, ఎందుకంటే ఇతను ఏది మాట్లాడినా విత్ రిఫరెన్సే మాట్లాడతాడు కదా అన్నది. అయితే మత ఛాందసము ఉన్న ఉన్నదండి, మతాల్లో ఉంది. ఉదాహరణకి మతోన్మాదము, మత ఛాందసము అంటే ఏంటంటే సార్, నా మతమే సరైంది, నా మతంలో ఉన్నవాడే మోక్షాన్ని పొందుతాడు, స్వర్గంలోకి వెళ్తాడు, నా గ్రంథమే పవిత్రమైంది, ఇతర గ్రంథాలన్నీ పవిత్రం కాదు, వేరే మతాల్లో ఉన్నవాళ్ళు మోక్షాన్ని పొందలేడు అన్న భావన ఉంది.
హ్మ్. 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 ఉంది.
ముస్లింలలో కొంతమందిలో ఉంది, క్రైస్తవుల్లో ఉంది, ప్రతి మతస్థుల్లో కూడా కొంత కొంత భాగం కొంతమందిలో ఉంది.
హిందువుల్లోనూ ఉంది. హ్మ్.
ఇది తప్పు సార్.
హ్మ్.
వాస్తవానికి ఒక మనిషి మోక్షం పొందడం కోసం, అంటే స్వర్గాన్ని పొందడం కోసము కావాల్సినటువంటి బేసిక్ మానవత్వానికి సంబంధించిన మెసేజ్ అయినా, నీతి నిజాయితీకి సంబంధించిన మెసేజ్ అయినా, నిరహంకారంగా జీవితం గడిపే విషయమైనా, ధర్మం గురించి ప్రతి గ్రంథంలో కూడా దేవుడు ప్రిజర్వ్ చేసి పెట్టాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి సార్, ఇప్పుడు మనందరికీ సృష్టికర్త భగవంతుడు, సర్వేశ్వరుడు, అక్షర పరబ్రహ్మ ఒక్కడే నమ్ముతాం మనం, పైవాడు ఒక్కడే.
హ్మ్.
ఇప్పుడు ఆయన్ని భగవంతుడు అనొచ్చు, సర్వేశ్వరుడు అనొచ్చు, అక్షర పరబ్రహ్మ అనొచ్చు, నోరారా పిలవచ్చు, ఓం అని పిలవచ్చు, లేకపోతే జీవం గల దేవుడు యెహోవా అని పిలవచ్చు, అల్లా అని పిలవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ పేరుతో పిలిచినా పలుకుతానని ఆయనే అనేటప్పుడు మనం ఎవరు అబ్జెక్ట్ చేయడానికి? అవును కదా సార్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ భగవంతుడు మనం పిలి పిలిచి ఆరాధించేటప్పుడు ఎంత ఓపెన్ హార్ట్గా ఉన్నాము, ఎంతగా కనెక్ట్ అయి ఉన్నాము అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
ఇది ఇంపార్టెంట్. అంటే నిరహంకారంగా ఉండాలి. ఎందుకంటే మనం ఏదైతే ఉందో ఏది కూడా మంది కాదు, ఇవ్వబడిందే కాబట్టి ఎలాంటి అహంకారం, మమ అహం అన్న ఫీలింగ్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
నాది, నేను, నేను ఇలా చేశాను, నేను ఇంత గొప్పవాడిని, అది పోయింది సార్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు షఫీ గారికి ఇస్లాం మతం కాబట్టి ఇస్లాంలో ఆహ్, ధర్మంలో ఇస్లాం అనే ధర్మంలో పుట్టాడు కాబట్టి వాళ్ళు ఓన్ చేసుకుంటారు. హ్మ్. హిందువులు గాని, క్రైస్తవులు గాని మీ పట్ల ఎలాంటి స్పందన ఉంటుంది? మీరు మిమ్మల్ని వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు? వాళ్ళ పట్ల మీకు ఎలా ఉంటుంది? మీ motivational స్పీచెస్‌కి వాటికి చాలా మంది అసలు అన్ని కులాలకు, మతాలకు అతీతంగా వస్తుంటారు కదా!
సార్ ఇక్కడ యాక్చువల్గా <laughs> అవునండి. అవును సార్. చాలా చక్కటి ప్రశ్న అడిగారు.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే సార్, నా నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ముస్లింల నుండి వచ్చే స్పందన కన్నా ఎక్కువగా మన హైందవ క్రైస్తవ సోదరుల నుంచి ఎక్కువ స్పందన వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది ప్రాక్టికల్గా నిజం.
హుహు.
ఉదాహరణకి నా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తారు, ఆర్గనైజర్స్ ఉంటారు.
హుహు.
హండ్రెడ్ ఈవెంట్స్ అయ్యాయంటే ఏదో టూ ఈవెంట్స్ త్రీ ఈవెంట్స్ మాత్రమే ముస్లిం ఆర్గనైజర్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
Ninety seven ninety eight percent event organizers ఎవరు ఉన్నారంటే మన హైందవ సోదరులు, క్రైస్తవ సోదరులే ఉన్నారు.
హ్మ్.
అంటే వాళ్ళు నన్ను నా వాడుగా యాక్సెప్ట్ చేసేసారు.
హ్మ్.
అందుకే నా పూర్తి పేరు షేక్ షఫీఉల్లా.
హుహు.
కాస్త నేను బ్రదర్ షఫీగా ఎందుకు పిలువబడుతున్నానంటే, నేను మీ తమ్ముణ్ణి, మీ అన్నయ్యని, మీ బ్రదర్ని, మీ సొంత వాణ్ణి, మీలో ఒకడిగా ఉన్నాను, మీ సొంత అన్నయ్య. ఒక అమ్మాయి నన్ను సొంత అన్నయ్యగా చూడగలగాలి, వారి సొంత అన్నగా చూడాలి.
హుహు. హ్మ్. యాక్చువల్‌గా బ్రదర్ అనేటువంటిది కి క్రిస్టియన్ మత బోధకులకు వర్తించేటువంటి ఇది కదా!
ఒక
మిమ్మల్ని
అలా అనుకుంటారు సార్. అంటే చాలామంది పాస్టర్స్ ఆ విధంగా బ్రదర్గా పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు.
నేను బ్రదర్గా పిలువబడుతున్న మెయిన్ రీజన్ ఏంటంటే, నేను మీకు దూరపు వాడిని కాదు,
హుహు. ఆ బ్రదర్ అనేటువంటి తీసుకోవటానికి కారణం బట్ బట్ ఫర్ the universal ఆ ఫ్రాటర్నిటీ ఫీలింగ్ తోటి మ
సోదరుడు, బ్రదర్హుడ్నెస్ కోసమే సార్. నా పేరులోనే ఆ ఫీలింగ్ వచ్చేయాలి అన్న ఫీలింగ్, బ్రదర్హుడ్నెస్.
హుహు. హ్మ్. Very good. ఆహ్, సో, మిగతా ఆహ్, మతాల వాళ్ళ తాలూకు ఇది క్రిస్టియన్స్ వీళ్ళు
చాలా మంచి స్ప మంచి వెల్కమింగ్ ఉంది సార్. చాలా చక్కటిగా నన్ను వ- నావాడు అన్నట్టుగా అందరు కూడా యాక్సెప్ట్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నేను బైబిల్ బోధించినా, భగవద్గీత నుంచి కొన్ని వే- శ్లోకాలు చెప్తున్నా కానీ, వేదాల గురించి కొన్ని మంత్రాలు బోధిస్తున్నా, ఖురాన్ వాక్యాలు చెప్తున్నా కానీ, అసలు ఏం చెప్తున్నాడో చూస్తున్నారు ఇక్కడ.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే సార్, పుట్టుకతో ఆహ్, అతను ముస్లిము పుట్టుకతో హిందూ పుట్టుకతో పుట్టుకతో మనం ఏమీ కాదు సార్. యాక్చువల్‌గా మనకు పుట్టుకతో మతం ఏమీ లేదు, కులం ఏమీ లేదండి. నిజానికి పుట్టాం మనం.
అంతే.
పుట్టిన తర్వాత మన తల్లిదండ్రులు మనల్ని ఆ విధంగా చేశారు. పుట్టుకతో కులం లేదు, మతం లేదు, వర్గం లేదు. వాస్తవానికైతే.
అంతే.
మన కుటుంబంలో పుట్టాం కాబట్టి వారు మనకి చెప్పారు. అరే నువ్వు ఇది, మనం ఇది, మన నమ్మకాలు ఇవని వాళ్ళు తర్వాత నేర్పినవే కదా సార్ ఇవన్నీ కూడాను.
అవును.
అంటే నేను ఓ ఓపెన్‌గా చెప్పేది ఏంటంటే సార్, ఇప్పుడు మన శరీరంలో ఉన్న అవయవాలకి కులం లేదు, మతం లేదు సార్.
హ్మ్.
మన బ్లడ్‌కి కులం లేదు, మతం లేదు. ఎవరికైనా బ్లడ్ డొనేట్ చేస్తాం.
హ్మ్.
ఎవరికైనా ఆర్గాన్ డొనేషన్ చేస్తాము. మన స్పెర్మ్‌కి మతం లేదు, కులం లేదు. అవును కదా సార్?
హ్మ్.
అలాంటప్పుడు మన మనిషి పెట్టుకున్న మతాలు, కులాలు కదండీ ఇవన్నీ కూడాను.
ఓకే.
కాబట్టి మనిషి పెట్టిన దాంట్లో వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. భగవంతుడిచ్చిన ధర్మంలో మాత్రం ఏకం ఉంది. అంటే అందరిని కలిపేటటువంటి తత్వం ఉందన్నమాట.
హ్మ్.
సర్వే జనో సుఖినో భవంతు అని చెప్పింది ధర్మం సార్.
హ్మ్.
సర్వజనులు సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పింది ధర్మం.
హ్మ్.
నిన్ను వలని పొరుగువారిని ప్రేమించుము అని చెప్పింది ధర్మం.
ఓకే.
భూలోకవాసుల మీద కరుణ చూపితే పరలోకవాసి కరుణ చూపుతాడు అని చెప్పింది ధర్మం. అంటే భూలోకవాసులు అంటే ఒక మతం కాదు, నిన్ను వలని పొరుగువాడు అంటే ఒక మతం కాదు, సర్వే జనం అంటే ఒక మతం కాదు. ఇది ధర్మం సార్. ఈ భావన మనలో ఎందుకు మిస్ అయిపోయిందంటే మనం గ్రంథాలకు దూరం అయిపోయాము.
ఓకే.
గ్రంథం చెప్తున్న ఫీలింగ్ దూరం అయిపోయి బోధకుల మాటల్లోకి వచ్చేసాం కాబట్టే మనం ఒకరికొకరు దూరం అయిపోయాం.
ఇప్పుడు ఈ బోధకుల మాటలు, ఈ బోధకుల మంచి చేసినా బోధకుడే. షఫీ మంచి చెప్తేనే మంచి బోధకుడు.
అవును.
ఈ బోధకుడు యొక్క ప్రభావం ఏ మేరకు ఉంటుంది సమాజం మీద?